మైటోసిస్ అంటామండి, మీకు తెలిసిందే, బయాలజీ స్టూడెంట్స్ ఎవరికైనా తెలుస్తుంది ఇది. సో ఇది ఏంటంటే సెల్స్ డివైడ్ అవడం అన్నమాట. మనం పుట్టిన తర్వాత బేబీగా ఉన్నప్పుడు మనం బేబీ స్టమక్లోని గ్రో అవుతుంది అంటే ఈ Cell Division బట్టే అవుతుంది. ఇది ఉట్టి బేబీ గ్రోత్ వల్లే కాదండి, మనం పుట్టిన తర్వాత మనం లాస్ట్ ఎండింగ్ వరకు కూడా ఈ డివిజన్ ప్రాసెస్ అని అవుతూనే ఉంటుంది బాడీలో. ఎక్కడ అవుతుంది ఏంటంటే ఫస్ట్ టైం నుంచి పుట్టినప్పుడు. సెకండ్ థింగ్ ఏంటంటే మన దెబ్బ ఏమైనా తగిలిందనుకోండి, లైక్ స్కిన్ ఊడిపోయింది అనుకోండి, అలాగా కూడా అక్కడ డివిజన్ అయ్యి రిపేర్ అవుతూ ఉంటుంది. ఏమైనా ఎముకలు ఇరిగిపోయినా కూడా ఇలా డివిజన్ అయ్యి రిపేర్ అవుతుంది. ఈ రిపేర్ ఏంటి స్కిన్కి ఏంటంటే టూ టు త్రీ వీక్స్. అదే మన బ్లడ్ సెల్స్ ఆర్బీసీలు ఏమంటే వన్ ట్వంటీ డేస్ అలా డివైడ్ అవుతూ ఉంటాయండి. సెకండ్ థింగ్ ఏంటంటే ఈవెన్ ల్యాబొరేటరీలో కూడా ఆర్టిఫిషియల్గా ఇది డివైడ్ చేసి మనం క్లోనింగ్ సెల్స్ అనేది ప్రొడ్యూస్ చేయొచ్చు. అండ్ ఇంకోటి, ఇదే డివిజన్ అన్కంట్రోల్డ్గా అయిపోతుంది, మన హ్యాండ్లో లేదు అన్నప్పుడు క్యాన్సర్ అవుతుంది అన్నమాట.